హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఇవాళ వచ్చేసరికి ఏంది అని అంటే మనం పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వీటిలన్నిట్లో ఏం చేయాలి అనేది చాలామంది డౌట్ అనేది ఉంటుంది. దాని గురించి అయితే ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ అనేది ఎప్పుడూ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా వీడియో విషయానికి వచ్చేసరికి ఉదయం పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా సాయంత్రం స్నానం చేసి మళ్ళీ అయితే దీపం పెట్టాలి కదా, దానికోసం అయితే ఇప్పుడు ఉండేటివన్నీ క్లీన్ చేయాలైతే అనుకుంటాను. ముందుగా వచ్చేసరికి ఒక కవర్ అయితే తీసుకున్నాను. కవర్లు వచ్చేసరికి ఒక రెండు కవర్లు అయితే తీసుకోండి. ఇప్పుడైతే మనం పిండి దీపాలు పెట్టినాం కదా, ఆ దీపాల్లోని ఒత్తులు అలాగే పువ్వులు అవన్నీ అయితే ఒక కవర్లు అయితే వేసుకోండి. అలాగే దాంట్లోనే తమలపాకులు ఉంటాయి కదా, ఆ తమలపాకులు కూడా ఆ కవర్లోనే వేసుకోండి. ముఖ్యంగా చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే ఈ పిండి దీపాలను ఏం చేయాలి. ఈ పిండి దీపాలను వచ్చేసరికి ఎవరైనా సరే తినాలి అనుకున్న వాళ్ళైతే తినొచ్చు. ఎవరైనా సరే తిన్నారు అంటే ఒకటి రెండు తినగలుగుతారు, అన్ని తినలేరు కదా. అలాంటప్పుడు ఏంది అని అంటే ఆవు ఉంటుంది కదా, ఆవుకైతే పెట్టొచ్చు అనమాట. మాకు దగ్గరలో ఆవు లేదు, మీరు మేమేం చేయాలి అనుకున్న వాళ్ళు వచ్చేసరికి ఏంది అని అంటే ఇవన్నీ తీసి వేరే కవర్లు అయితే వేసి పెట్టుకోండి. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఏరు కాలువలు అలా ఉంటాయి కదా, పారే నీళ్ళు అనేది ఇట్లా అనేటి కలిపేసేసేయండి. మరి సిటీలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది అని అంటే ఇవన్నీ తీసి ఒక కవర్లో పెట్టిన తర్వాత ఎప్పుడైనా సరే ఎవరైనా సరే పల్లెటూరుకి వెళ్తుంటాం కదా, అలాంటప్పుడు కాలువలు అనేటి నీళ్ళు అనేటి పాత ఏడో దగ్గర కనిపిస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు వీటిని తీసుకెళ్ళి వాటిలో అయితే కలిపేసేయండి. ఇవి మనమే కలపాలా లేదా మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ చేత ఇచ్చి పంపించి మనం నీళ్ళు అనేది కలిపేసేయవచ్చు అనేది అడగవచ్చు. వీలుంటే మనమే నీళ్ళలో కలిపేసేయండి. లేదు అనుకుంటే మనకు వీలు పడలేదు, మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చారు, వాళ్ళకి వెళ్ళే ఊర్లో కాలువలు అలా ఉన్నాయి అనుకున్నప్పుడు వాళ్ళ చేత అయితే పంపించేసి వాటిలో అనేటి మనము నీళ్ళు అనేది కలిపేసేయవచ్చు. అలాగే స్వామివారి దగ్గర నీళ్ళు అనేది పెట్టినాం కదా, ఆ నీళ్ళు కూడా ఏంటంటే మనం చెట్లు ఉంటాయి కదా ఇంట్లో, ఆ చెట్లు మొదట్లో అయితే పోసేసేయండి. అలాగే కలసం పెట్టినాం కదా, కలసంలో కూడా నీళ్ళు అనేది మనం కలుపుకున్నాం కదా, ఆ నీళ్ళని వచ్చేసరికి ఏంటంటే ఇంట్లో మొత్తం చల్లుకొని మిగిలిన నీళ్ళు ఏంటంటే చెట్టు మొదట్లో అనేది పోసేసేయండి. ఇంకపోతే ప్రసాదాలు మొత్తం అయితే తీసన్ని ఒక పక్కన అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. అలాగే వచ్చేసరికి ఏంటి అంటే నువ్వులు ఉండాలన్నమాట, నల్ల నువ్వులు ఉండాలండి. ఇవి వచ్చేసరికి మనం తినొచ్చు అని అయితే అంటారు. వీటిల్ని అయితే మనం అసలు తినకూడదండి. ఎందుకనంటే ఈ నల్ల నువ్వులుండలు శనిదేవుడికి చాలా ఇష్టం కదా, శనిదేవుడి కోసం మనం ప్రసాదంగా పెట్టినాం కాబట్టి వీటిని మనం తినకూడదు. వీటిని ఏం చేయాలి అని అంటే మనకి దగ్గరలో ఆవు కానీ ఉంటే ఆవుకు అనేది ఒకటి అనేది పెట్టండి, అంతకుమించి ఎక్కువ పెట్టద్దు. ఎందుకు అనంటే ఇవి చాలా వేడి, అలాగే ఆవు ఏమన్నా ప్రెగ్నెంట్గా అలా ఉన్నా కూడా మళ్ళీ దానికి ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఏమన్నా మీకు ఆవు దగ్గరలో ఉంటే ఒకటి పెట్టండి. లేదు అనుకుంటే వీటిని కూడా మనం పారే నీళ్ళల్లో అనేది కలిపేసుకోవచ్చు.
అలాగే మనం ఉదయం అక్షింతలు అవి కలుపుకో ఉంటాం కదా, అవి కూడా ఏమన్నా మిగులు ఉంటే వీటిలోనే కలిపేసేయండి. ఎందుకంటే ఇవి మనం పారే నీళ్ళలో కలిపేస్తాం కాబట్టి అక్కడ ఏమైనా చిన్న చిన్న చేపలు అవి ఉన్నా వాటికి మేతగా అయితే ఉపయోగపడుతుంది అనమాట. మిగిలిన ప్రసాదాలు అనేది తీసి పక్కన పెట్టేస్తున్నాను. అలాగే మనం ఉదయం వినాయకుని చేసాం కదా, ఆ వినాయకుడిని కూడా తీసి అనేది ఇట్లా అయితే వేసేస్తున్నాను. ఇవన్నీ ఎత్తి మనం నీళ్ళు అనేది కలిపేసేయవచ్చు. అలాగే ఇంకోటి ఏంటి అని అంటే ప్రసాదాలు. ఈ ప్రసాదాలు అనేవి మనం ఎవరికైనా సరే పెట్టాలి అనుకున్నప్పుడు మనం ఉదయం రెడీ చేసుకున్నాం కదా ప్రసాదాలు, వాటిలో కొద్దిగా తీసి దేవుడి దగ్గర అయితే పెట్టాం. మిగతా అయితే ఉంటాయి కదా, ఈ దేవుడి దగ్గర తీసిన ప్రసాదాలు వచ్చి వాటిలో అయితే కొద్దిగా కలిపేసి మనం ఎవరికైనా సరే ప్రసాదం పెట్టాలి అనుకున్నప్పుడు వాళ్ళకైతే ఈ ప్రసాదాలు అనేవి మనం పెట్టవచ్చు. అలాగే పూజ అయిపోయిన తర్వాత ఎవరికైనా భోజనం పెట్టాలి అనుకున్నా సరే సాయంత్రం దీపం పెట్టేసి ఎవరికైనా సరే మనం భోజనం అనేది పెట్టవచ్చు. ఇంకొక డౌట్ కూడా రావచ్చు, మనం వెంకటేశ్వర స్వామి పటం అవి పెట్టేస్తున్నాం కదా, ఇవన్నీ ఎప్పుడు తీయాలి అనేది అనుకోవచ్చు. ఇవి వచ్చేసరికి ఏంటంటే మనం ఇప్పుడు సాయంత్రం దీపం పెట్టేస్తాం కదా, దీపం కొండెక్కిన తర్వాత ఈ వెంకటేశ్వర స్వామి పటం తీసేసి ఎక్కడ అయితే అక్కడ పెట్టేసుకోవచ్చు. అలాగే కలసం కూడా అయితే చేస్తాను. కొంతమంది ఏంది అని అంటే హాల్లో అనేది ఈ పూజ అనేది చేసుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే నైట్ టైం చేసుకుంటేనే మంచిదనమాట. ఎందుకంటే ఉదయం లేసేసరికి ఎవరో ఒకరు తిరుగుతూ ఉంటారు. లేదు అనుకుంటే ఉదయాన్నే లేచి స్నానం చేసి మనం పటం అనేది తీసేసుకోవచ్చు. నా విషయానికి వచ్చేసరికి ఏంటంటే నాకు దేవుడి రూమ్లో ఉంది కాబట్టి మేమైనా దేవుడి రూమ్లోకి ఎవరు రాము. కానీ ఏంది అని అంటే నేను దీపం కొండెక్కేదాకా ఎలాగో మేము నిద్రపోము కాబట్టి దీపం కొండెక్కిన తర్వాత ఒకేసారి అయితే పటం అనేది తీసేసి ఎక్కడ ఉన్నిందో అక్కడైతే పెట్టేసి ఇవి మొత్తం తీసేసి ఒకేసారి అయితే నీట్గా క్లీన్ చేసేసి అప్పుడైతే పడుకుంటానమాట. ఇంకా పోతే సాయంత్రం పూజ విషయానికి వచ్చేసరికి సాయంత్రం ప్రసాదాలు ఏమేమి చేయాలి అనేది, సాయంత్రం ప్రసాదాలు వచ్చేసరికి లడ్డూలు ఉండే కదండి, లడ్డూలు అనేది ఒక 7 లడ్డూలు అనేది సిద్ధం చేసుకోవాలి. అలాగే పళ్ళు, అరటిపళ్ళు కానీ ఇంకేమైనా సరే అది మన ఇష్టం. నేను ఇవాళ వచ్చేసరికి ఒక 7 లడ్డూలు అయితే పెట్టాను. అలాగే అరటిపళ్ళు అనేది పెట్టాను అన్నమాట ప్రసాదంగా సాయంత్రం పూట. ప్రతి వారం లడ్డూలు పెట్టాలా అంటే అది లేదేం లేదండి, ఉంటే మనం పెట్టవచ్చు, లేకపోతే పళ్ళు తన పెట్టేసేయచ్చు అనమాట. ఇక మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం అనేది ఉంటాం కదా. సాయంత్రం దీపం పెట్టేసిన తర్వాత మనం వచ్చేసరికి ఏదైనా సరే టిఫిన్, ఇడ్లీ కానీ దోశ లేదా చపాతీ ఏదో ఒకటి చేసుకొని అయితే మనం అనేది తినొచ్చు. మనం దేవుడి దగ్గర పెట్టినట్టు ఏవైనా సరే ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే మనం వీటిని వేసేసేయాలన్నమాట. ముఖ్యంగా ఉంటే ఎక్కడైనా సరే నీళ్ళలో కలిపేసామంటే చాలా మంచిది. ఎవరైనా సరే తొక్కే ప్రదేశంలో అయితే అస్సలు వేయొద్దు. నేను ఈ వీడియోలో ఈ 7 శనివారాల వ్రతంకి సంబంధించి పూజ అయిపోయిన తర్వాత ఉన్న ప్రసాదాలను ఏమేం చేయాలి ఏంటి అని వాటికి సమాధానం చెప్పాను అయితే అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా సరే డౌట్స్ ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఇందులో ఏమైనా సరే పొరపాట్లు ఉన్నా సరే తప్పకుండా అయితే చెప్పండి.
ఇక ఈ 7 శనివారాల వ్రతంలో ఇంకొక లాస్ట్ వారం అయితే మిగిలిందనమాట. ఆ వారం పూజ ఎలా జరిగింది ఏంటి అనే దానికి సంబంధించి కూడా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అలాగే ఈ పూజ అయిపోయిన తర్వాత మేము తిరుమలకు బయలుదేరుతున్నామా లేదా అనేది కూడా అయితే మీకైతే క్లియర్గా అయితే చెప్తాను. ఓకే మరి అందరికీ బై. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.